గౌతము జ్యోత్స్న కలిసి దీపాను చంపబోతున్నారు. ఇది తెలుసుకున్న పారిజాతం karthik ఎలా చెప్పింది, karthik దీపని ఎలా కాపాడుకున్నాడు అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. దీపని ఎలా కాపాడుకున్నాడు karthik అనేది తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోను పూర్తిగా చూడండి. karthika deepam serialని సీరియల్లో కంటే ముందుగా, టీవీ కంటే ముందుగా చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌతమ్ అయితే జ్యోత్స్నకి మెసేజ్ పెడతాడనమాట. జ్యోత్స్న, నేను నీతో మాట్లాడాలి, ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయని చెప్పేసి. కాల్ చేయడానికి జ్యోత్స్న తర్వాత ఖాళీ చూసుకొని జ్యోత్స్న అయితే కాల్ చేస్తుంది గౌతమ్కి. గౌతమ్ అయితే బయటికి రమ్మని చెప్తాడు. జ్యోత్స్నని మనం బయట కలుసుకోవాలి, బయటికి రా అని చెప్పేసి జ్యోత్స్నకి అయితే చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న కారు వేసుకుని బయలుదేరి గౌతమ్ దగ్గరికి వెళ్తుంది. గౌతమ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఎదురెదురుగా నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలియకుండా పారిజాతం కూడా జ్యోత్స్నని కారులో ఫాలో అవుతుంది, వేరొక కారులో. ఆ కారులో ఫాలో అయ్యి జ్యోత్స్న కారు వెనకాలకు వచ్చి నుంచుంటుంది పారిజాతం. పారిజాతం వచ్చి నుంచున్న విషయం జ్యోత్స్న అయితే తెలుసుకోలేదు. జ్యోత్స్న వెనక్కి తిరిగి చూడలేదు కాబట్టి జ్యోత్స్న పా పారిజాతం వచ్చిందన్న విషయం జ్యోత్స్నకి తెలియదు. తెలియకుండా ఉంటే అప్పుడు గౌతమ్ జ్యోత్స్న అని మాట్లాడుకుంటూ ఉంటారు ఈ విధంగా. ఏంటంటే గౌతమ్ నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుతుంది జ్యోత్స్న. గౌతమ్ అయితే నువ్వంటే నాకు చాలా ఇష్టం జ్యోత్స్న అని అంటాడు. కానీ మనసులో అయితే నేను నీ కోసం పెళ్లి చేసుకోవడం లేదు, కోట్లు కోట్లు ఉన్న నీ ఆస్తి కోసం, కోట్ల ఆస్తి కోసం నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పేసి మనసులో అనుకొని, అదేంటి జ్యోత్స్న అలా అడుగుతావు, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వేం చెప్పినా చేస్తాను, నేను నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా, మీ బావని ఇష్టపడుతున్నావు అని తెలిసిన తర్వాత కూడా నేను నిన్ను ఇష్టపడుతూనే ఉన్నాను, ఇంకా నా మనసులో నువ్వే ఉన్నావు, వేరొక అమ్మాయిని నా మనసులో ఊహించుకోలేను, నా జీవితంలో కూడా రానివ్వను, చేసుకుంటే పెళ్ళి నిన్నే చేసుకుంటాను జ్యోత్స్న అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న అంటుందన్నమాట. అప్పుడు జ్యోత్స్న అంటుంది, కానీ మన పెళ్ళి జరగనివ్వట్లేదు గౌతమ్ అని అంటుంది. ఎవరు జరగనివ్వడం లేదు, మన పెళ్ళికి ఎవరు అడ్డుగా ఉన్నారు జ్యోత్స్న అని గౌతమ్ అడిగినప్పుడు దీప, ఇంకెవరున్నారు, ఆ దీప మన ఇద్దరి పెళ్ళి జరగనివ్వదు, ఆల్రెడీ మనం చేసుకోబోయిన ఎంగేజ్మెంట్ని కూడా చెడగొట్టింది దీప, నీ క్యారెక్టర్ మీద నింద వేసింది, ఆ నిందని మేమైతే నమ్మలేదు, మా ఫ్యామిలీ నమ్మలేదు, నేను కూడా నమ్మలేదు, ఎందుకంటే నాకు నీ మీద నమ్మకం ఉంది, కానీ అది నిజమని ప్రూవ్ చేయడానికి రమ్యను కూడా మా ఇంటికి తీసుకొచ్చింది, కానీ సత్తిపండు రావడంతో రమ్య భర్త సత్తిపండు అని తేలింది, కానీ మా వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తారేమో అని అనుకుంటున్నాను, ఎందుకంటే డిఎన్ఏ టెస్ట్ చేయించినా పర్వాలేదు, నాకు నీ మీద నమ్మకం ఉంది, తండ్రివి అయితే నువ్వు కాదన్న విషయం నాకు తెలుసు అని అనుకుంటూ ఉండగా గౌతమ్ అయితే తన మనసులో డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే మాత్రం నేను దొరికిపోతాను, ఎందుకంటే రమ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేనే తండ్రి అని చెప్పేసి గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఏమంటావు జ్యోత్స్న, దీపాన్ని లేపేయమంటావా? ఆల్రెడీ నేను వార్నింగ్ ఇచ్చాను కదా దీపకి, అయినా మన జోలికి వస్తుందంటావా అని అంటాడు. జ్యోత్స్న అంటుంది, నువ్వు వార్నింగ్ ఇచ్చినా సరే అది మాటలకు లొంగదు, చేతలకు మాత్రమే లొంగుతుంది అని అంటాడు. అయితే లేపేయనా దీపని అని గౌతమ్ అంటాడు. జ్యోత్స్న అయితే అమ్మో నాకు భయం గౌతమ్, అలాంటివి అంటే నాకు అసలు ఇష్టం ఉండదు, నాకైతే చాలా భయంగా ఉంది, దీప వల్ల అయితే మనం ఒకటవడం అనేది జరగదు, దీప వల్ల అయితే మనకు పెళ్ళి జరగదు, దీప ఉండగా మనకు పెళ్ళి జరగదు అని గౌతమ్ని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. గౌతమ్ అయితే నేను దీపం లేపేస్తాను, నువ్వు త్వరలోనే గుడ్ న్యూస్ వింటావు జ్యోత్స్న, దీపనైతే నేను చంపేస్తాను అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు జ్యోత్స్న మనసులో అనుకుంటుంది, నాకు తెలుసు గౌతమ్, నువ్వు జో నువ్వు దీపాన్ని ఏదో ఒకటి చేయాలి, నా కళ్ళ ముందే అది జరగాలి, అందుకే నేను నిన్ను రెచ్చగొట్టాను, దీప నాకు బావకి అడ్డుగా ఉంది, దీపం తొలగించుకోవాలంటే నేను నిన్ను రెచ్చగొడితే నువ్వు వెళ్ళి దీపని ఏదో ఒకటి చేస్తావు, అందుకని చెప్పేసి రెచ్చగొట్టాను, ఆ దీప చావు వార్తను నేను త్వరగా వినాలి, సంతాప సభలో నేను పాల్గొనాలి అని అనుకుంటూ జ్యోత్స్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ విషయం విన్న పారిజాతం అయితే ఒక్కసారిగా కంగు తింటుంది. ఏంటి నా మనవరాలేనా ఇలా మాట్లాడుతుంది, నా మనవరాలేనా గౌతమ్తో కలిసి దీపం చంపబోతుంది అంటే దీప తప్పేమీ లేదు, కావాలనే వీళ్ళు అలా చేశారు అని ఇంకా అని పారిజాతం అయితే బాగా ఫీల్ అయిపోతుంది ఉంటుందన్నమాట. నేను ఎలాగైనా సరే దీపను కాపాడాలి, పాపం దీప తప్పు లేకుండా దీపను చంపుతానంటే మాత్రం నేను ఒప్పుకోను, దీప దీప అంటే నాకు ఇష్టం లేదు నిజమే, కానీ చంపేంత ఇష్టం లేకపోవడం అయితే నాకు లేదు, చంపేంత పగ అయితే నాకు లేదు, ఒక ప్రాణం తీయడం అయితే నేను ఒప్పుకోను, నేను ఎలాగైనా సరే దీపను కాపాడాలి అని చెప్పేసి నేను ఎలాగైనా కార్తీక్తో మాట్లాడాలి, నా మనవరాలు ఎందుకు ఇలా తయారైంది, నేను ఆస్తి కోసం శివనారాయణ మనవరాలుగా చేశాను తనని, అయినప్పటికీ కూడా తను ఆస్తి కోసం ఉండకుండా ఎందుకు దీప జోలికి వెళ్తుంది, కార్తీక్ని వదిలేయమంటే వదిలేయకుండా దీపను అడ్డు తొలగించుకొని కార్తీక్నే పెళ్లి చేసుకోవాలని చూస్తుంది, దానికి ఎలాగైనా నేను బుద్ధి చెప్పాలి, ఫస్ట్ దీపని గురించి కాపాడాలి, దీప గురించి నేను కార్తీక్ చెప్పాలి అని చెప్పేసి కార్తీక్ అయితే ఫోన్ చేద్దామని చూస్తుంది. కార్తీక్ ఫోన్ చేస్తే ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంటి నా మనవడు ఈ టైంలో స్విచ్ ఆఫ్ చేశాడు ఫోను, ఈ టైంలో స్విచ్ ఆఫ్లో ఉంటుంది కదా, కొంచెం సేపు ఆగి ట్రై చేద్దామని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది పారిజాతం. తర్వాత జ్యోత్స్న కూడా అక్కడ నుంచి కొంచెం సేపు ఆలోచించుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కార్తీక్ దీపతో అంటూ ఉంటాడు, దీప త్వరగా రా, పూజకు రెడీ అయిపోయిందంట, శౌర్య ఇప్పటికే నాలుగు సార్లు కాల్ చేసింది, ఇంకా మనం వెళ్ళకపోతే ఎలా, పూజకు అన్ని ఏర్పాట్లు చేసి మన కోసం చూస్తున్నారు దీప అని చెప్తాడు. అప్పుడు దీప అయితే వస్తున్నాను కార్తీక్ బాబు, వచ్చేస్తున్నాను, నేను తలుపులన్నీ వేసి వస్తాను, మీరు బయట నుంచోండి, నేను వచ్చేస్తున్నాను అని చెప్తుంది. ఈలోపే ఒక మంకీ క్యాప్ పెట్టుకున్న ఒక దొంగ గౌతమ్ పంపించిన ఒక రౌడీ ఆ ఇంట్లోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ ఇంట్లోకి ఎంటర్ అయ్యి దీపను చంపడానికి పక్కన గుమ్మం పక్కన దాక్కొని ఉంటాడు. అప్పుడు దీప తలుపు వేయడానికి ఆ డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దొంగ అయితే ఆ రౌడీ ఆ దీప ముఖాన్ని నోటితో నోటిని దీపని దీప నోటిని గట్టిగా తన చేత్తో మూసి గట్టిగా పట్టుకొని జేబులోంచి కత్తి తీసి దీపనైతే రెండుసార్లు కత్తిపోటు పొడవడం అయితే జరుగుతుంది. అలా జరిగినప్పుడు దీప karthik బాబు అని పిలవడానికి ట్రై చేస్తుంది, కానీ తన గొంతు రాదు. ఆ టైంలో ఆ బ్లడ్ అంతా ఇల్లు ఇంట్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఆ రౌడీ దీపను రెండు కత్తిపోట్లు పొడిచేసి అక్కడి నుండి అయితే గోడ దూకి వెళ్ళిపోతాడు. ఇంకా karthik అయితే దీప ఎంతసేపు రా, ఇంకా డోర్ వేయడం అవ్వలేదా?
karthik దీపను పిలుస్తూ ఉంటాడు. దీప ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉండగా karthik అయితే ఫోన్ వస్తుంది. ఫోన్ చూస్తేనేమో పారిజాతం కార్తీక్కి ఫోన్ చేస్తుంది అనమాట. karthik ఫోన్ చూసి ఏంటి పారిజాతం నాకు చేస్తుంది, పారు ఎందుకు నాకు ఫోన్ చేస్తుంది ఈ టైంలో అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. పారిజాతం ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడు అరే karthik, అరే మనవడా, చాలా పెద్ద ఘోరం జరగబోతుందిరా అని అంటుంది. ఏంటి పారు ఏమైంది అని అడుగుతాడు karthik. దీపని చంపబోతున్నారా గౌతమును జ్యోత్స్న కలిసి, నువ్వు ఎలాగైనా సరే దీపను కాపాడు అని చెప్పగానే karthik ఒక్కసారిగా షాక్ అయిపోయి ఫోన్ పెట్టేసి ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్తే ఏంటి ఎక్కడ చూసినా దీప కనిపించటం లేదు అని అనుకుంటూ ఉంటాడు. సరే డోర్ వేయడానికి వెళ్ళింది కదా, అక్కడేమైనా ఉందేమో చూద్దామని చెప్పేసి వెళ్ళగానే అక్కడ డోర్ వేసి ఉంటుంది. డోర్ వేసే ఉంది కదా, బెడ్రూమ్లో ఏమైనా ఉందేమో అని వెనక్కి తిరిగి పోచుండగా అక్కడ దీప కడుపులోండి వచ్చిన రక్తము రక్తంలో కాలు పెడతాడనమాట karthik. ఆ కాలును చూసి ఆ రక్తం చూసి ఒక్కసారిగా ఈ రక్తం ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పేసి karthik చూస్తే అక్కడ దీప తలుపు తెరిచి చూస్తే దీప అయితే పడిపోయి ఉంటుంది. ఒక్కసారిగా దీ karthik కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. దీప ఏంటి ఏమైంది ఏమైంది అని అడుగుతూ దీపనైతే లేపి హాస్పిటల్కి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.